ಮತ್ತಿನ ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗದ ಐಕ್ಯತಾರ್ ಪ್ರಭುತ್ವ ಅದರ ಜಲಿ ರೊಂದು ಲಕ್ಷದ ನಿರುದ್ಯೋಗ ನೋಟಿಫಿಕೇಶನ್ ಅದು ಮೊದಲಕ್ಕೆ ಅಲಿ ರೊಂದು ಲಕ್ಷ ಉದ್ಯೋಗ ನೋಟಿಫಿಕೇಶನ್ ನಿರುದ್ಯೋಗ ಐಕ್ಯತಾ ಮತ್ತಿನ ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗದ ಐಕ್ಯತಾ ಇಲ್ಲಿ ಅಲ್ಲಿ ನಿರುದ್ಯೋಗ ಐಕ್ಯತಾ

जय चलो जय तन जय जय तिरंगा नारा जय तिरंगा नारा लोगो किनक किन हिंदू जय भारत पावर से कारना रुक गया एंडेड वीआर सीएसए ना दिख जाएगा एंड समझो आप लोग ना साइड चला ना आ गए गांधी मार्ग पर సంవత్సరం లోకలిస్తామని చెప్పేసి రెండేళ్ళని ఇవ్వడం లేదు ఇంకా ఈ సమ్మె ఇవ్వటే రెండు లక్షల ముప్పై నింపలేదని యాభై వేల ఉద్యోగాలను ప్రకటించాలని డిమాండ్ గత పన్నెండు రోజులుగా ఆమన నిదారణ తీరుగా ప్రభుత్వానికి నిరుద్యోగుల పట్ల కనీసం చిత్తశుద్ధి కూడా లేదు నిరుద్యోగుల వైపు రావాలంటేనే ఇవాళ మంత్రులు భయపడుతున్నటువంటి సందర్భం కనబడుతుంది అంటే మీరు భయపడుతున్నారంటే నిరుద్యోగులకు మీరు ఏమీ చేయలేదని అర్థం చేసుకోవచ్చు ఇవాళ గ్రూప్ వన్ నోటిఫికేషన్ని మార్కెట్లో బజార్లో అమ్ముకున్న విధంగా చేసి వాళ్ళ ఉద్యోగాలను కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు కానీ మీరు హైకోర్టు డివిజన్ బెంచ్ విజయం సాధించిన ప్రభుత్వ విజయం సాధించిన మేము సుప్రీంకోర్టులో అయినా నీకు ఖచ్చితంగా అవుతాను కంపల్సరీగా గ్రూప్ వన్ ని మళ్ళీ ఫిలిమ్స్ నుంచి మెయిన్స్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించి న్యాయబద్ధంగా నిర్వహించి అర్హులైన వారికి పరీక్ష నిర్వహించాలి దాంతో పాటుగా మీ ఇస్తున్నటువంటి జాతకాలు తక్షణమే అమలు చేయాలి లేదంటే అక్టోబర్ పదిహేను నుంచి మళ్ళీ నిరుద్యోగ యాత్రనే జరుగుతుంది నిన్న కర్ణాటకలో మీ ప్రభుత్వంలోని ద్వారవార్లో ఒక సామూహికంగా కొన్ని వేల మంది ఒకే దగ్గర సామూహికంగా సమావేశమయ్యారు నేపాల్లో ఏం జరిగిందో కూడా మీకు తెలుసు కానీ ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కోకపోతే నేపాల్లో వచ్చే సంఘటనలు భారతదేశంలో ఖచ్చితంగా వస్తాయి ఒక తెలంగాణలోనే సంవత్సరానికి మూడు లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు కానీ మీకు నిరుద్యోగ ప్రణాళిక లేదు ఉద్యోగ ప్రణాళిక లేదు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇవ్వాలని చిత్తశుద్ధి లేదు ఏ చిత్తశుద్ధి లేకుండా రాష్ట్రం యొక్క ఖజానాన్ని మేము బజార్లో పెట్టేస్తాం ఉచితాలు ఇచ్చేస్తాం మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం అన్నట్టుగా మీ వ్యవహార శైలి కొనసాగుతుంది ఇలాగే కొనసాగితే ప్రభుత్వాలు ఏమైనా నేపాల్ లాంటి సంఘటనలు కంపల్సరీగా పునరాగృతమైతాయి తక్షణమే రెడీగా ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పవర్ సెక్టర్ ఉద్యోగాలని తక్షణమే నింపాలి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి కూడా ఇరవై వేల ఖాళీలు ఉంటే మీరు పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే చూపిస్తున్నారు ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీలు నింపాలి మీరు ఇస్తారన్న మెగాడియేషన్లు ఐదు వేలు ఉద్యోగాలు గతంలో నింపారు మళ్ళీ ఇరవై వేలతో మెగాడియేషన్ ఖచ్చితంగా నింపాలి పాత గ్రూప్ అండ్ గ్రూప్ సంబంధం లేకుండా తక్షణమే గ్రూప్స్ ఉద్యోగాలు నింపండి దాంతో పాటుగా డిప్యూటీ సర్వేర్లు కానీ ప్రతి డిపార్ట్మెంట్లో కనీసంగా ఐదు వందల ఉద్యోగాలకు చొప్పున యాభై వేల ఉద్యోగాలు కనుక నింపకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ముత్యంకల్ పట్టడం ఖాయం అవసరమైతే మీరు గ్రామాలలో తిరిగే ఎమ్మెల్యేలకు ఎంపీలకి చెప్పులతో స్వాగతం పలుకుతారు కొడుకులతో స్వాగతం పలుకుతారు మీరు నిరుద్యోగులకు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు ఇంకా దగ్గర కనుక మూమెంట్ స్టార్ట్ అయితే మీరు రాష్ట్రంలో ఎక్కడ తిరగలేని పరిస్థితులు ఏర్పడతాయో నేను గత పది సంవత్సరాలుగా ఈ అంశమైన మాట్లాడుతున్న అది ప్రభుత్వాలని సరైన రీతిలో మేల్కొల్పలేకపోతున్న నిరుద్యోగులు ఇప్పటికే నిరుద్యోగులంతా ఐక్యంగా మారితే ఈ ప్రభుత్వాలు మెడలతో నాట్ ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు విజయగా ప్రైవేట్ ప్రైవేటు రంగంలో హైదరాబాద్ గుండెకాయ ఒక హైదరాబాదులో నా తెలంగాణ బిడ్డలు లేనివారు డెబ్బై శాతం ఉద్యోగులు ఇవాళ నాన్లో కలుసుకుని నిండిపోయింది ఖచ్చితంగా నా హైదరాబాదు నాది అన్నట్టుగా నాన్నీ గోబ్యాక్ మూమెంట్ చేపట్టి హైదరాబాదులో తెలంగాణ బిడ్డలు ఉండే విధంగా ఒక మహా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది ఆ నిరుద్యోగుల తరఫున నేను తెలుసు తెలియక ఉద్యమంలోకి వచ్చాను దాంట్లో కొనసాగుతున్నాను ముందు కొనసాగుతాను వాళ్ళ పక్ష నిలబెడతాను నా వారిని వినిపిస్తాను ఈ ప్రభుత్వాలు వెడలు వచ్చే వరకు నేను నిద్రహారాలు మానైనా కొట్లాడుతాను ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను మూడు సార్లు ఆహ్వాన డియా చేశాను ఎందుకంటే నేను ఒక హిస్టరీ లెక్చరర్ని జాతీయోద్యమంలో గాంధీని పూర్తిగా తీసుకొని ఉద్యమంలో ఎన్నెన్నో రకాల ఉద్యమాలు ఉంటాయి దాంట్లో అందర్శేఖలు ఉన్నంత మూమెంట్గా విద్యార్థులు మేలుకల్పాలన్న ఉద్దేశంతో ఈ అంగశేఖరికి దిగాను ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా మోగులే చేయాలి ఇలా మీరు మంత్రులు అవ్వడానికి భయపడుతున్నారంటే ఈ పద్ధతి ఎంతవరకు అర్థం చేసుకోవచ్చు డాక్టర్ రేవంత్ రెడ్డి ఒకటి హెచ్చరికలు జారీ చేస్తున్నాం నీకు పరిపాలన చేయడం చేత కాదు తక్షణం రాజీనామా చేసి వేరే వాళ్ళ తప్పని రాష్ట్రాన్ని అప్పల కుప్పగా మార్చుందని జీవో రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం జీవో ట్వంటీ నైన్ పార్టీ నెంబర్ ట్వంటీ నైన్ ని ఖచ్చితంగా తొలగించాల్సిందే జీవో నెంబర్ నలభై ఆరుని ని కచ్చితంగా తొలగించాల్సిందే ఎందుకంటే ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేసే జీవోలు జిల్లాల అభ్యర్థులకు అన్యాయం చేసే జీవోలు ఈ జీవోలను తొలగించి తక్షణమే నోటిఫికేషన్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా ఉండాలి ఇవాళ మీరు గ్రూప్ వన్ లో ఓసీల రాజ్యంగా మార్చి డెబ్బై శాతం ఓపెన్ కోటలో డెబ్బై శాతం ఉద్యోగాలు మీరే కొల్లగొట్టారంటే ఖచ్చితంగా ఉద్యోగాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని అమ్మకానికి జరిగినాయి దాని కారణమైన ముందస్తుగా హైకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి కూడా కలవడం మేనేజ్మెంట్ చేయడం ఇవన్నీ కూడా మనకు ఆస్కారం కల్పిస్తున్నాయి ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కొట్లాడుదాం మన ఉద్యోగాలని సాధించుకుందాం నిరుద్యోగులంతా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉంది లేదంటే మన డిగ్రీలు బీటెక్లు లు ఏం చేసినా పదిహేను వేల రూపాయలు జీతం రాన పరిస్థితి వాళ్ళ నెలకొన్నది కాబట్టి తక్షణమే నిరుద్యోగుల ఐక్యంగా మారడం కొట్లాడి మన హక్కులను సాధించడం మళ్ళీ మళ్ళీ దీక్ష చేసే ఛాన్స్ ఉందంటారా అంటే ఆల్రెడీ మూడు సార్లు చేసి మరోసారి చేసే ఛాన్స్ ఉందా మరోసారి మరో రూపంలో ఉద్యమాల రూపంలో ఎందుకంటే ఇక్కడ మా కృష్ణ ఉన్నాడు ఆయన యాభై ఏళ్ళ పోరాటం అలాంటి పెద్ద మనుషుల తర్వాత మళ్ళా నిరుద్యోగుల అండగా నిలబడే వ్యక్తులే కనబడ పరిస్థితి వాళ్ళ కృష్ణ స్ఫూర్తితో వాళ్ళు రిటైర్ అయినప్పటికీ చిరంజీవి సార్ ఎట్లో కూర్చోకుండా వాళ్ళ బీసీ లక్షల సాధన కోసం చిరంజీవి సార్ కూడా వాళ్ళు కొట్లాడుతున్నారు వాళ్ళ పెద్దల స్ఫూర్తి కానీ వాళ్ళ మండల మాటలు కావచ్చు సార్ వాళ్ళ ప్రభుత్వ పక్షంలో ఉండొచ్చు కానీ ఆయన కూడా ఒక నలభై ఏళ్ళ క్రింది కొట్లాడుతున్నారు వీళ్ళందరూ స్ఫూర్తి చేసుకొని ఖచ్చితంగా నిజానికి వేస్తాం నిరుద్యోగుల చైతన్యం కలిసిస్తాం పోరాట మోదనలు ఎన్నో రూపాలు ఉంటాయి ఆమెను నిరాదించాల్సిన పని లేదు అయినప్పటికీ అదొక పోరాట రూపంలో నేను తీసుకొని విద్యార్థులందరినీ కలిగించకు ప్రయత్నం గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఎవరైతే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పదవులు వచ్చినాయి ఎమ్మెల్సీ నేను పదవి కోసం అయితే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని కాంగ్రెస్ పార్టీలో పదవి తీసుకునేవాడిని కానీ నిరుద్యోగుల పక్షమ నా పక్షం కాబట్టి వాళ్ళు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కొట్లాడాను ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కొట్లాడుతున్నాను రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా కూడా కొట్లాడుతాను త్వరలోనే ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులలో నిరుద్యోగ సమస్య పరిష్కార మార్గాల అంశం పైన భారీ ఎత్తున ఒక పెద్ద సదస్సుని ఇంటెలెక్చువల్స్ అందరి చిన్న విషయాన్ని కృష్ణాలని అందరినీ పిలిపించి భారీ నిరుద్యోగ సదస్సును కూడా పెడతాం నిరుద్యోగ సమస్య పరిష్కార మార్గాలను కూడా ఇంటెలెక్చువల్ పిలిపించి రాష్ట్ర ప్రభుత్వానికి తగిన సూచనలు కూడా ఖచ్చితంగా చేస్తాం నిరుద్యోగుల వెంటనే పైన కొనసాగుతుంది ప్రభుత్వాల వెంటనే కాదు